ఈరోజు శుక్రవారం రోజు సాయంత్రం ఏడులోపు పసుపుతో ఈ విధంగా చేస్తే చాలండి, అప్పుల బాధలు కష్టాలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ పోతాయి, ధనవంతులుగా మారిపోతారండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి కోట్లు ఇస్తుంది, కనకవర్షం కురిపిస్తుంది. చాలామంది అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. అటువంటి వారందరూ కూడా శుక్రవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, ధన సమస్యలు అనేవి పూర్తిగా పోతాయి, ధనలాభం కలుగుతుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపుకి మన తలరాతను మార్చే శక్తి ఉంటుందండి. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తాం. మన తెలుగు వారు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు తట్టిస్తారు. అంతేకాదు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండం కదా. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారణి. ఎందుకంటే చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసేటువంటి మేలు బాగా తెలుసు. అందుకే ఆరోగ్య చిట్కాలలో పసుపు ఎక్కువగా వాడతారు. ఇప్పటికీ కూడా మన ఇళ్లలో, ఇంటిలో ఎవరికైనా ఏదైనా దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తుంటారు. పసుపులో ఉండే ఔషధ ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పసు పుష్పవతి అయినప్పుడు పసుపును ఉండలా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా ఉందండి. అంతేకాదు, భారతదేశంలో పసుపు మంగళకరమైందిగా భావించి మంగళకరంగా చూస్తారు. ఏ శుభకార్యానికైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపు. పసుపుని సంస్కృతంలో హరిద్ర అంటారు. పసుపును అన్ని శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. సుమంగళికి తాంబూలము లేక ఆకు ఒక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తమ భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరించుకుంటూ ఉంటారు. ఇలా పసుపు అన్ని విధాలుగా కూడా మానవ జాతికి ఉపయోగపడుతుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు పసుపుతో ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు పోయి కాసుల వర్షం కురుస్తుంది అని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు కపిల గోవుకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఏర్పడిందో తెలిపేటువంటి ఒక చిన్న పవిత్రమైన కథను తెలుసుకుందామండి. కథలోనికి వస్తే ఏంటంటే, అంపశయ్య మీద అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడు క ధర్మరాజుకు ఈ విధంగా చెప్తాడు. ధర్మరాజా, పూర్వం దేవతలకు ఒకసారి ఆకలి వేసింది. దాంతో వారంతా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తమ ఆకలిని తీర్చమని కోరుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి అమృతం ఇస్తారు. దేవతలు ఆ అమృతం సేవించారు. ఆ అమృతం యొక్క సువాసనల నుండి కామధేనువు ఉద్భవించింది. కామధేనువు నుండి మరికొన్ని ఆవులు జన్మించాయి. ఆ ఆవులన్నీ కూడా హిమాలయాల మీద విహరిస్తూ ఉంటాయి. అలా హిమాలయాల మీద విహరించేటువంటి సమయంలో ఒక లేగదూడ తన దగ్గర పాలు తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటుంది.
ఆ పాల నురుగ ఎగిరి అక్కడే తపస్సు చేస్తున్నటువంటి పరమశివుని తల మీద పడుతుందండి. పరమశివునికి కోపం వచ్చి మూడో కన్ను తెరిచి ఆవులను చూస్తాడు. ఆ ఆవులన్నీ ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. ఆవులన్నీ ఎగిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంగతి తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు వెంటనే పరమశివుని వద్దకు వచ్చి, మహేష, నీ తల మీద ఉన్నటువంటి చంద్రుడు నిరంతరం నీ మీద అమృతం కురిపిస్తూ ఉంటాడు కదా. లేగదూడల నోటి నుండి వచ్చేటువంటి నురుగు కూడా అమృత సమానమే కదా. మరి అది ఎంగిలి ఎలా అవుతుంది? నువ్వు పాలు అమృతమైతే వాటి నురుగు కూడా అమృతమే కదా. దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించు అని వేడుకొని ఒక మంచి ఎద్దును శివునికి కానుకగా ఇస్తాడు. పరమశివుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనంగా చేసుకుని ఆవులను ఆ ప్రాంతంలో తిరగడానికి అనుమతిస్తాడన్నమాట. వెంటనే బెదిరిపోయిన ఆవులు తిరిగి వస్తాయి. అప్పుడు శివుడు బ్రహ్మతో, బ్రహ్మదేవ, ఈ ఆవులన్నీ నా మూడవ కన్ను చూపుతో ఎర్రగా అయిపోయాయి. ఇప్పటి నుంచి ఇవి కపిల గోవులుగా పిలువబడతాయి, అతి శ్రేష్టమైనవిగా భావింపబడతాయన్న వరం ఇస్తారండి. అప్పటి నుంచి కపిల గోవులు అనేటువంటి ఎర్రటి గోవులను దానం ఇవ్వడం ఆనవాయితీ అండి. అలాగే ఇక్ష్వాకుల కులంలో సౌదాసుడు అనేటువంటి వాడు జన్మించాడు. ఆయన పురోహితుడు వశిష్ఠుడు. ఒకరోజు సౌదాసురుడు వశిష్ఠుని చూసి, మహాత్మా, ఈ లోకంలో పవిత్రమైంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు, సౌదాస, ఆవు పవిత్రమైంది. ఆవు అవిసకు పుట్టిన ఇల్లు. అన్ని జీవులకు గోవు ఆధారం. గోవు ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. గోవు ఈ సంసార సాగరాన్ని దాటడానికి పనికి వచ్చేటువంటి పడవ. సర్వ లోకాలను చేరడానికి నిచ్చెన వంటిది. మానవులు తమకు ఉన్నటువంటి గో సంపదలో పదింట ఒక దానిని దానంగా ఇవ్వాలి. గోవును ఉదయం స్మరించి నమస్కరించుకోవడం వల్ల అధిక పుణ్యం వస్తుంది. ఆవు పేడ, ఆవు పెంచకం పవిత్రమైనవి. కానీ ఆవు మాంసం తినటం మహాపాపం. మానవులకు పీడకలల వలన వచ్చేటువంటి ఫలితం గోవులను స్మరిస్తే నివారించబడుతుందండి. ఆవు పేడతో ఇల్లును శుభ్రం చేయడం, ఆవు పంచకం ఔషధంగా తీసుకోవడం చాలా చాలా మంచిది. బ్రాహ్మణులు గో సంపద కాపాడుకుంటూ ఉంటారు. గోదానం వల్ల ఆనందకరమైన సుఖాలు కలుగుతాయి అని వశిష్ఠుడు గోదాసురునికి గోవుల యొక్క విశిష్టతను గురించి చెబుతాడు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పొందినందువలన కపిల గోవు అతి శ్రేష్టమైనది అని చెప్పి భీష్ముడు వివరించాడు. ఇంకా వీటిలోకి వస్తే పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. పసుపు లక్ష్మీదేవికి విడదీయరాని సంబంధం ఉందండి. పసుపుతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే అద్భుతమైన ఫలితం వస్తుంది. పసుపు అంటే ముక్కోటి దేవతలకు చాలా చాలా ఇష్టం. అందుకే ఏ పూజ అయినా సరే తప్పనిసరిగా పసుపును యూజ్ చేస్తారు. ఎవరైతే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారో వారు పసుపుతో శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే సమస్యలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ పరిహారానికి ఒక స్పూన్ పసుపు, కర్పూరము, బిళ్ళ ఉంటే చాలండి. అసలు ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు చక్కగా అరటి దూట ఉంటే ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడులోపు ఒక స్పూన్ పసుపు తీసుకుని ఆ పసుపులో నీటిని కలిపి ఒక ఉండలా చేసుకోవాలండి. తరువాత ఈ ఉండను ఒక చిన్న గిన్నెలో పెట్టుకోవాలి. ఈ ఉండ మీద ఒక కర్పూరం బిళ్ళ పెట్టాలి. తర్వాత అగ్గిపుల్లతో కర్పూరం వెలిగించండి. ఈ గిన్నెను మీ ఎడమ చేతితో పట్టుకుని ఇంటిలోని గదులన్నిటిలో కూడా ఒకసారి కలియతిరగండి. మొదట పూజ గదిలో మొదలుపెట్టి వంటగది, పూజ గది, హాలు ఇలా అన్ని గదులు కూడా తిరుగుతూ ఉండాలండి. లాస్ట్లో బాత్రూంలో కూడా వెళ్ళండి. ఇలా అంతా ఇల్లంతా తిరిగేటప్పుడు అమ్మా లక్ష్మీదేవి, మాకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తీరి మేము కూడా వృద్ధిలోనికి వచ్చేలాగా చూడు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరిగిన తర్వాత ఈ పసుపు ఉండను తీసుకుని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. పూల చెట్లు, వేప చెట్లు, మందార చెట్లు, అరటి చెట్లు, రావి చెట్లు ఇలా ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేయొచ్చండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుంది. కనుక మీరు కూడా ఈరోజు శుక్రవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇంటిలోని గదులు అన్నింటిలో కూడా వంటగదికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. అలాంటి వంటగదిలో వస్తువులను సరైన పద్ధతిలో పెట్టుకుంటే మనీని ఆకర్షించవచ్చని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఆ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వంటగదిలో ఉండేటువంటి ఒక ముఖ్యమైన పదార్థాన్ని నిర్లక్ష్యం చేయడం వలన అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వంటగదిలో ఆగ్నేయం మూల దీపం పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సాధారణంగా చాలామంది తెలియక వంటగది విషయంలో అనేక తప్పులు చేస్తూ ఉంటారు. దాని వలన ఉన్న డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ధనవంతులుగా మారాలి అంటే మాత్రం ముఖ్యంగా ఇంట్లో ఆడవారి చేతికి డబ్బు పెత్తనం రావాలి అంటే వంటగది విషయంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ చిన్న పని చేయండి. కొంతమంది ఆడవారు అణిచివేతకు గురి అవుతూ ఉంటారు. వందకు రెండు వందలకు కూడా ఇంటిలోని వారిని అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా భర్తలే భార్య చేతికి ధనం ఇచ్చి ఏదైనా సరే అవసరమైతే వాడుకో అనే స్థాయికి రావాలి అంటే వంటగదిలో ఒక చిన్న చిట్కాను పాటించండి. సాధారణంగా వంటగదిలో వస్తువులను అందరూ అనేక రకాలుగా సర్దుకుంటూ ఉంటుంటారు కదా. వంటగదిలో ఉండేటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి రెండు పదార్థాలు ఉప్పు మరియు పసుపు. ఆహారాన్ని రుచిగా చేసేవి ఉప్పు. అలానే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంది. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షించేటువంటి పదార్థం, ఆరోగ్యాన్ని ఇచ్చేది పసుపు. అలానే చేసిన వంటకు రంగును తెచ్చేది కూడా పసుపే.
ఒకటేమో పదార్థానికి రుచిని తెచ్చేది, మరి ఇంకొకటి ఆరోగ్యాన్ని ఇచ్చే పదార్థం, అలానే పదార్థానికి రంగును తెచ్చేది. ఆడవారు వంటగదిలో చిన్న మార్పు చేసుకుంటే చక్కని ఐశ్వర్యం కలిసి వస్తుందండి. సాధారణంగా ఆడవారంతా కూడా కాఫీ టీకి సంబంధించినటువంటివి అన్నీ కూడా ఒక చోట, ఉప్పు పసుపు చింతపండు ఇలాంటివన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటూ ఉంటారు కదా. అయితే తమ చేతికి డబ్బు పెత్తనం రావాలి అని కోరుకునే స్త్రీలు మాత్రం వంటగదిలో ఆగ్నేయం మూల ఉప్పును పసుపును, ఉప్పు డబ్బాను పసుపు డబ్బాను పక్క పక్కనే పెట్టి ఉంచండి. ఎప్పుడు వేరు చేయకండి. మీ వంటగదిలో కబోర్డ్లో పెట్టినా సరే, ఓపెన్ సెల్ఫ్లో పెట్టినా సరే, ఎలా పెట్టుకున్నా సరే పసుపు ఉప్పు మాత్రం ఎప్పుడు మీ చేతికి అందుబాటులో ఉండే విధంగా చూసుకోండి. అంటే కొంతమంది ఉప్పు పసుపు చింతపండు లాంటివి ఒక బీరువాలో పెట్టుకుని ఒక వంట చేసినప్పుడు తీసి వినియోగిస్తుంటారు. కానీ అలా చేయకండి. ఉప్పుని పసుపుని వంటగదిలో ఆగ్నేయం మూల పక్క పక్కనే పెట్టుకొని ఉంచుకోండి. ఎత్తులో ఉన్నా పర్వాలేదు, ఉప్పు డబ్బా పసుపు డబ్బా ఈ రెండింటిని కూడా కలలో కూడా వేరుగా పెట్టుకోకుండా చూసుకోండి. ఉప్పుని పసుపుని ఒకే చోట ఉంచండి. అంటే ఒకదాని పక్కన ఒకటి పెట్టండి, లేదా ఒకదానిపైన ఇంకొకటి పెట్టుకోండి. ఈ విధంగా చేసేయండి, కానీ వేరుగా మాత్రం పెట్టకండి. అంటే ఉప్పు డబ్బాకి పసుపు డబ్బాకి మధ్యలో వేరే డబ్బా అస్సలు పెట్టకండి. రెండింటిని కూడా డిఫరెంట్ షెల్ఫ్స్లో కూడా పెట్టకండి. అంటే వేరువేరుగా కూడా అసలు పెట్టుకోవద్దు. వేరు వేరు ప్లేసెస్లో కానీ వేరు వేరు కార్నర్స్లో కానీ, ఒకే షెల్ఫ్లో కదా కార్నర్స్లో కూడా కాదండి. ఒక్కసారి మార్పు చేసి చూడండి. వంటగదిలో ఉప్పు డబ్బాని పసుపు డబ్బాని పక్క పక్కన పెట్టి చూడండి. నెల తిరిగేలోపు ఎన్ని మార్పులు వస్తాయో మీరే గమనించండి. కాబట్టి స్త్రీలు కూడా వంటగది విషయంలో ఈ నియమాలను పాటించి మంచి లాభాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.